హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజైతే మనం ప్రెగ్నెన్సీలో the main ఈ టెస్ట్ల గురించి టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకు అని అంటే pregnancy అనేది గొప్ప వరం. ఓకే, ఇప్పుడు మనం దాన్ని ఎట్లా అంటే అసలు ఆ బిడ్డ ఆరోగ్యం గురించి తెలుసుకోవడం ఇప్పుడు చాలా ప్రధానమైన సమస్యగా మారిపోయింది. సో కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యం గురించి మాకెలా తెలుస్తుంది అని అనుకోవద్దు. ఇప్పుడు దానికి తగ్గ స్కాన్లు ఉన్నాయి, టెస్ట్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. కాకపోతే అవేర్నెస్ లేదు. లేక చాలామంది లోపాలతో ఉన్న పిల్లల్ని కంటున్నారు, కన్నాక బాధపడుతున్నారు. ఇవన్నీ కనేంత వరకు మాకు కూడా తెలియదు కదా అనుకుంటున్నారు. అలా కాదు, మీకు ముందే తెలుస్తుంది. తెలుసుకోవాలని ఈ చిన్న చిన్న పరీక్షల ద్వారా మీకు తెలిసిపోతుంది. అదేంటో చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ మీకు pregnancy కన్ఫర్మ్ అయినాక మీరు డా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు గైనకాలజిస్ట్ మీకు ఫస్ట్ రాసేది యాంటీనేటల్ ప్రొఫైల్. ఇది సెకండ్ మంత్లోనే చేస్తారు. అంటే తల్లి యొక్క ఆరోగ్యం కోసం చేసేది యాంటీనేటల్ ప్రొఫైల్. దాంట్లో మీకు హిమోగ్లోబిన్ ఎలా ఉంది, షుగర్ ఉందా, థైరాయిడ్ ఉందా, ఇంకా ఏదైనా ఇతర సమస్యలు అంటే హెచ్ఐవి, హెచ్బిసిజి, హెచ్సివి, వీడిఆర్ఎల్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నాయా, ఇట్లాంటి బేసిక్ టెస్ట్లు అన్నీ కూడా ఐడియా వచ్చేస్తుంది. దాని తర్వాత దాని తగ్గట్టు మామూలు ఒక జనరల్ scanning ఉంటుంది. ఆ స్కానింగ్లో ఏంటంటే బిడ్డ యొక్క హార్ట్ బీట్ అండ్ బిడ్డ కరెక్ట్గా ఫామ్ అయిందా లేదా అన్నది మాత్రం తెలుస్తుంది. ఇక్కడికి థర్డ్ మంత్ అయిపోయింది. మళ్ళీ థర్డ్ మంత్ లోపే చేస్తాం ఇవన్నీ. So second to third month బిట్వీన్లో అయిపోతాయి. Next the main important fourth week start అవుతున్నప్పుడు అంటే లెవెన్ టు థర్టీన్ వీక్స్ మధ్యలో మీకు nt scan రాస్తారు డాక్టర్. అయితే ఈ nt scan ద్వారా మాకు ఏం తెలుస్తుంది అని అంటే, nt scan ద్వారా ఏంటంటే పుట్టబోయే బిడ్డ యొక్క మెడ వెనుక భాగంలో ఉండే కణజాలాలు అవి ఏదైనా ప్రాబ్లం ఉందా, అండ్ ఇంకోటి డౌన్ రోడ్ సిండ్రోమ్ అంటారు. మరియు లేదు అంటే కొంతమందికి జన్యుపరమైన లోపాలు ఉంటాయి. జన్యుపరం అంటే వంశపరంగా అంటే ఏదైనా లోపం ఉండి ఉంటుంది అనమాట ఇంతకుముందు. ఆ లోపాల వల్ల సమస్యలు ఏమన్నా ఉన్నాయా అనేది ఇక్కడ ఈ స్కాన్లో అంచనా వేస్తారు. అంటే ఇదొక న్యూ మానసికంగా కానీ శారీరకంగా కానీ పిల్లలు బాగానే ఉన్నారా, నర్వ్ సిస్టమ్ అంతా బాగానే ఉందా అన్నది ఇక్కడ తెలిసిపోతుంది. సో ఫిజికల్లీ మెంటల్లీ అనేది ఏం ప్రాబ్లం ఉన్నా ఈ ఎన్టీ స్కాన్లో మనకి బేసిక్ నాలెడ్జ్ అనేది వచ్చేస్తుంది. దీంతో పాటే doctors hundred and one percent చాలామంది ఇప్పుడైతే ఇటువంటి లోపాలు గల పిల్లల్ని కనకూడదు అని మనకి ఏం రాస్తున్నారంటే double marker అని ఒక టెస్ట్ రాస్తారు. అయితే ఈ double marker గురించి చాలామంది తెలీదు. చాలామంది అమౌంట్ ఎక్కువ అవుతుందని చెప్పి చేయించుకోరు. కానీ అలా చెయ్యకండి, ఖచ్చితంగా చేయించుకోండి. దీంట్లో ఏంటంటే హెచ్సిజీ అండ్ పాపాయి. ఈ డబల్ ఈ double marker తల్లి కోసం కాదు, కడుపులో ఉన్న బిడ్డ కోసం. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ కడుపులో ఉన్న బిడ్డ హెల్త్ ఎలా ఉంది అసలు. దీంట్లో ఏంటంటే మీకు ఈ పుట్టబోయే బిడ్డ యొక్క డెవలప్మెంట్ అంటే న్యూరాలజికల్ అంటే మైండ్ వైజ్గా అబ్నార్మాలిటీ ఏమైనా ఉందా, మెంటల్ డిజార్డర్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే డౌన్లోడ్ సిండ్రోమ్ ఏమైనా ఉందా, లేదంటే ఇంకేదన్నా మెంటల్లీ ఆర్ ఫిజికల్లీ ఛాలెంజ్ గల బేబీ ఏమైనా ఉందా అన్నది ఈ టెస్ట్లో మనకు ఒక రఫ్ ఐడియా అనేది కంపల్సరీగా వచ్చేస్తుంది. ఇక్కడనే మనం పుట్టబోయే బిడ్డ ఆరోగ్యం సగం అంచనా వేసుకోవచ్చు. సో మీరు అస్సలు మిస్ చేసుకోకుండా ఈ టెస్ట్ చేయించుకోండి. ఇవి ఎనీ టైం చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా నైన్ టు థర్టీన్ వీక్స్ లోపే చేస్తారు. సో వీక్స్ దాటినాయంటే మళ్ళీ చేయడం కష్టమవుతుంది. ఎందుకంటే ఎన్టీ స్కాన్లో ఏంటంటే బిడ్డ యొక్క తల తలని మెజర్ చేస్తారనమాట. ఆ మెజర్మెంట్ ద్వారానే ఆ మెజర్మెంట్ అనేది ఈ వీక్లోనే మనకు పాసిబుల్ అవుతుంది కనుక మీరు అది చెక్ చేసుకొని హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఈ టెస్ట్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ప్లీజ్ దయచేసి కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికి యూస్ఫుల్ అవుతుందన్నా తప్పకుండా షేర్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా బెటర్ ఇంకొక టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్ గురించి నేను కంటిన్యూ చేస్తూ చెప్తాను. Okay, thank you so much.